నమస్తే, నేను మీ సతీష్. కౌంటింగ్కి ముందు వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం పూర్తి హాస్యాస్పదంగా ఉన్నాయనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. దానికి కారణం ఏదైతే పోలింగ్ తర్వాత వైసీపీ నాయకులు ఒక్కొక్కళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి ప్రకటనలు, ఆ వ్యాఖ్యలే దానికి కారణంగా కనిపిస్తూ ఉన్నాయి. దీనిపైనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కూడా చాలా విస్తృతమైనటువంటి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ప్రధానంగా నిన్న పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే ఇటీవల అంబటి రాంబాబు, అలాగే ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఎన్నికల పోలింగు అది ఏ విధంగా జరిగింది ఏమిటి అనేటువంటి చూసాం. కానీ ఈ పోలింగ్ అయిన తర్వాత వైసీపీ నాయకులు ముఖ్యంగా పోలీసుల్ని తిట్టడం, మరి 5 ఏళ్లుగా పోలీసులు ఎవరికి పనిచేశారో అందరికీ తెలుసు, ఏ విధంగా చేశారో చూసాం. పోలీసుల్ని విమర్శించడం, పోలీస్ వ్యవస్థ సరిగ్గా చేయలేదండం, ఎన్నికల సంఘాన్ని నేరుగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేస్తూ వీళ్ళు ఆరోపణలు చేయటం. ఇక నిన్న చూస్తే పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి, ఆశ్చర్యానికి అలా చేస్తూ ఉన్నాయి. అసలు ఎన్నికలు జరిగిన తీరు చూస్తే పోలీసులు సినిమాల్లో లాగా వ్యవహరించారు, అసలు ప్రజాస్వామ్యం బ్రతికుందా, రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయా అని మాట్లాడుతున్నారు. ఈ రకమైనటువంటి వ్యాఖ్యలని ఎలా అర్థం చేసుకోవాలి?
5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేస్తున్న ప్రశ్నలే ఇవి. అసలు ఎక్కడన్నా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య వ్యవస్థలు, రాజ్యాంగబద్ధ వ్యవస్థలు వాళ్ళ వాళ్ళకి నిర్దేశించిన దీని ప్రకారం పనిచేస్తున్నాయా అనే క్వశ్చన్లే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్నారు. వాటికి సమాధానం చెప్పటానికి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ వైసీపీ నాయకుడు కూడా ముందరికి రాలేదు. రాకపోగా వాళ్ళు సమర్థించుకున్న తీరు మొత్తం ఇది. అంటే మీరు అడగచ్చు, అంటే వాళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు చేయొచ్చా అని. వీళ్ళు ఇంకా రాలేదు కదా, తెలుగుదేశం ఇంకా అధికారంలోకి రాలేదు కదా. అప్పుడే ఏడుపులు మొదలు పెట్టేశారు, ఏడుపులు పెడబొబ్బలు మొదలు పెట్టేశారు. అంటే నేను ఇంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, పేర్ని నాని మాట్లాడుతూ pinnelli ramakrishna reddy గురించి కూడా చెప్పాడు. pinnelli రామకృష్ణారెడ్డిని మర్డర్ చేయటానికి స్కెచ్ చేశారు. pinnelli ramakrishna reddy ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి ఎన్ని నేరాలు చేశారో తెలుసా నీకు పేర్ని నాని? ఆ నేరాలు ఎక్కడైనా రికార్డ్ అయినాయా పేర్ని నాని? నువ్వు ఎప్పుడన్నా దాని మీద దృష్టి పెట్టావా? దళితులకి ఒక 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 వ్యక్తి వాళ్ళ తాత దళితులకి శ్మశానం లేదు అని చెప్పి శ్మశానానికి ఒక 2-3 ఎకరాలు ఆయనే దానం ఇచ్చాడు దళితుల శ్మశానం కోసం. అటువంటి శ్మశాన భూమిని pinnelli ramakrishna reddy ఆక్యుపై చేసి దాన్ని మొత్తం ఆ ప్రొక్లైనర్లు తీసుకొచ్చి అక్కడున్న మొత్తం వీటన్నిటినీ తవ్వేసి అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ వేస్తే కనపడలేదా నాని నీకు? అంటే ఊరికే చిన్న ఎగ్జాంపుల్, చాలా చిన్న ఎగ్జాంపుల్ చెప్పా మీకు. పోలింగ్ ఏజెంట్గా కూర్చున్న మాణిక్యాలరావు అనే ఒక వ్యక్తిని, తెలుగుదేశం పార్టీ లీడర్ని, అతను పోలింగ్ బూత్గా నువ్వు ఆ బూత్ ఖాళీ చేస్తావా లేదా అని బెదిరిస్తే అతను నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంటే వెంటనే కార్లు వేసుకొని వెళ్ళి pinnelli ramakrishna reddy బ్రదరు, అతని కొడుకులు ఇద్దరిని, అతని భార్యని కొట్టి వీడియో కాల్లో చూపించి భయం పుడుతున్నదా, లేస్తావా అక్కడి నుంచి అని అడిగిన విషయం తెలీదా నాని, పేర్ని నాని? అంటే ఇంత భయానక వాతావరణం సృష్టించి, అంతెందుకు సతీష్ గారు, డీజీపీని, చీఫ్ సెక్రటరీని కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీ పిలిచింది. పోలింగు తర్వాత హింస జరిగింది, దీని మీద మీ సమాధానం చెప్తానికి రండి, ఇద్దరు ఢిల్లీ రండి అని వెళ్తే, ఢిల్లీ వెళ్ళిన వాళ్ళు మరి వాళ్ళు చెప్పారో ఎవరు చెప్పారో మనకు తెలియదు, కానీ అక్కడి నుంచి ఫోన్లు చేసి బాబు బాబు ఏదో కేసులు పెట్టండి అయ్యా, ఏదో కేసులు పెట్టండి అయ్యా అని ఉన్నత స్థాయి అధికారులు కింది స్థాయి పోలీసుల్ని బతిమలాడుకొని కేసులు పెట్టించుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కల్పించింది పేర్ని నానికి సంబంధించిన పార్టీ కాదా? చేస్తే వాళ్ళు అక్కడ బతిమలాడుకుంటే ఉన్నతాధికారులు ఈ కింది స్థాయి ఎస్ఐల్ని వాళ్ళని బతిమలాడుకుంటే కింది స్థాయి ఎస్ఐ ఒక ఐదుగురు కానిస్టేబుళ్ళని తీసుకొని వెళ్ళి pinnelli అనే గ్రామంలో కార్డన్ సెర్చ్ చేశాము, నాటు బాంబులు దొరికినాయి, పెట్రోల్ బాంబులు దొరికినాయి, మారణాయుధాలు దొరికినాయి అని పోలింగ్ తర్వాత 2 రోజులకి పట్టుకున్నారు. నువ్వు పోలీసుగా నువ్వు చేయాల్సిందేంటి? ముందర పోలింగ్ ముందర పట్టుకోవాలా, పోలింగ్ తర్వాత పట్టుకోవాలా? నీకు పోలింగు తర్వాత అక్కడ ఉన్నాయని నీకు ఎవరు చెప్పాడు? pinnelli గ్రామం, నేను గ్రామం పేరు కూడా చెప్తున్నా, నీకు ఎవరు చెప్పారు? సడన్గా ఎట్ట దొరికినాయి? సడన్గా pinnelli గ్రామంలో కార్డన్ సెర్చ్ చేయాలని నీకు ఎట్లా అనిపించింది? ఇవన్నీ నాటకాలు కదా, పోలీసులు ఆడిన నాటకాలు కదా. ఇంకొక పేరు నిన్నానికి ఇంకొక మాట చెప్తా, ఇంకొక చిన్న విషయం చెప్తా. pinnelli ramakrishna reddy వచ్చి బ్యాలెట్ బాక్స్ని, ఈవీఎంని బద్దలు కొడితే ఆ బద్దలు కొట్టటాన్ని సమర్థించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఎన్ని రకాల, ఎన్ని లక్షల మెసేజ్లని పంపు చేసిందో పేర్ని నానికి తెలీదా?
ఏంటిట, ఎందుకు బద్దలు కొట్టాడంటే, అదిట కమ్మోళ్ళు ఎక్కువ మంది ఉన్న గ్రామం అంట. ఆ గ్రామం పాల్వాయి గేటు, అక్కట అందరూ కమ్మోళ్లే ఉన్నారట. వాళ్ళందరూ తెలుగుదేశానికి రిగ్గింగ్ చేసుకుంటున్నారట. అందుకని చెప్పి ఆ pinnelli ramakrishna reddy 2-3 సార్లు కంప్లైంట్ చేశారట. పోలీసులు ఎవరు యాక్షన్ తీసుకోలేదుట. అందుకని ఈయన వెళ్ళి ఆ పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం బద్దలు కొట్టారట. ఈ మెసేజ్ని వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో పుంకాను పుంకాలుగా వదిలేరు. అంటే ఈవీఎంని బద్దలు కొట్టడాన్ని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? సపోర్ట్ చేసావు. ఇదే ఇన్ని సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యవాదులు మొత్తుకుంటున్న పాయింటే ఇది. అరాచకాలు చేసి, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి వాటిని సమర్థించుకుంటూ మొత్తం 5 సంవత్సరాల రాజ్యం చేసిన వేలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున వచ్చి అక్కడ ఏమి జరగల, వాస్తవానికి ఏమి జరగలేదు, రిగ్గింగ్ జరిగింది. నువ్వు రిగ్గింగ్ గురించి pinnelli ramakrishna reddy లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్ని నానే మాట్లాడాలి. పోలింగ్ జరిగిన రోజు, ఆ రోజు మధ్యాహ్నం నరసరావుపేట పార్లమెంటు కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఆయన అక్కడ వాడు కాదు, నెల్లూరు నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. ఏదో చెప్తారు కదా, అక్కడ చెత్త తెచ్చి ఇక్కడ వేస్తే ఇక్కడ గోల్డ్ అవుతుందా అని. ఇక్కడ చెత్తే అవుతుంది, చెత్త చెత్తే కదా. ఈ చెత్త నెల్లూరు నుంచి వచ్చిన చెత్త ఇక్కడికి వచ్చి, నేను ఎస్పీకి కాల్ చేశాను, ఎన్ని కాల్స్ చేసినా ఎస్పీ ఎత్తలేదు. ఎందుకు ఎత్తుతాడు అంటే విషయం చెప్తున్నా నీకు, త్రూ ప్రాపర్ ఛానల్ సివిజిల్ యాప్ ఉంది, దాన్ని చేసుకో, నువ్వు కంప్లైంట్ చేయి, రిటర్న్ చేయి. నువ్వు అధికారంలో ఉన్నది నువ్వే, నీ జగనన్నే అధికారంలో ఉన్నాడు, నువ్వు కంప్లైంట్ చేసుకో, నీ కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్లు చేయి. ఈవీఎంలు బద్దలు కొడతావా? పోలీసులట తెలుగుదేశం గుండాల్లాగా ప్రవర్తించారు. నిన్నటిదాకా వైసీపీ గుండాల్లాగా ప్రవర్తిస్తే నీకేం నొప్పి అనిపించలేదే?
ఒక మాజీ ముఖ్యమంత్రిని అంత ఈజీగా లిఫ్ట్ చేశారు. ఒక సిబిఐ
ఎత్తుకుపోయా, ఎత్తేశారని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
అదే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చింది సిబిఐ దగ్గర చేతులు ఎత్తేశారు.
ఈ తరహాలో 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఇప్పుడు వచ్చి కూర్చొని, ఇప్పుడు ఇంకా రిజల్ట్స్ కూడా రాలేదు కదా, రిజల్ట్స్ వస్తాయి, 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి. నువ్వు పెట్టేసి నువ్వు ఏదో అన్యాయం జరిగిపోతున్నాడు, తెలుగుదేశం గూండాలట.
ఇన్ని రోజులు తెలుగుదేశం గూండాల్ని మరి అణిచిపెట్టావు కదా, నువ్వే కదా చేసింది, అన్ని ఆదేశాలు ఇచ్చావు కదా, మొత్తం అందరినీ జైల్లో వేసావు కదా, దళితులను ఊచకోత కోసావు కదా. ఆ దళితులే ఈరోజు తిరుగుబాటు చేస్తే వాళ్ళు తెలుగుదేశం గూండాలు అయ్యారా?
వీటితో పాటు అసలు రాజ్యాంగబద్ధ సంస్థలు ఏమైనాయి, రాజ్యాంగబద్ధ వ్యవస్థలు ఏం చేస్తున్నాయని చెప్పి ఆయనే అడుగుతున్నాడు సార్.
రాజ్యాంగ వ్యవస్థలు ఏమైనాయో జగన్ అడిగితే చెప్తాడు. చీఫ్ సెక్రటరీ మీద ఎలిగేషన్లు, ల్యాండ్ గ్రాబింగ్ ఎలిగేషన్లు వస్తూ ఉన్న అద్భుతమైన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. చీఫ్ సెక్రటరీ ఐఏఎస్లకి బాస్, అటువంటి వ్యక్తి మీద ల్యాండ్ గ్రాబింగ్ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వేల కోట్ల రూపాయల ల్యాండ్ ఆక్యుపై చేసి కొడుకు ఇచ్చాడు అని చెప్పి ఆరోపణలు వస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అంటే ఈ తరహాలో మొత్తం అంత అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసి, అసలు మీకు ఇంకొక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను సతీష్ గారు. pinnelli రామకృష్ణారెడ్డికి పట్టుకున్న పోలీసులు pinnelli రామకృష్ణారెడ్డిని ఎందుకు వదిలేశారు? పట్టుకున్నారు. ఇస్నాపూర్ కంది మధ్యలో pinnelli రామకృష్ణారెడ్డిని పట్టుకున్న మాచర్ల పోలీసులు ఎందుకు వదిలేశారు? దీనికి సమాధానం చెప్పాలి కదా పేర్ని నాని. ఈ రోజున వచ్చి ఒక టీవీ ఛానల్ ఓబీ వ్యాన్లో pinnelli రామకృష్ణారెడ్డిని హౌస్ అరెస్ట్ నుంచి తప్పించి తీసుకొచ్చారు. తెలుసా పేర్ని నాని నీకు? ఒక్కసారి కనుక్కో. ఏ ఛానల్లో చెప్పమంటే కూడా చెప్తా నేను. ఏ ఛానల్ రిపోర్టరు వచ్చి pinnelli ramakrishna reddy హౌస్ అరెస్ట్లో ఉన్నప్పుడు బ్రేక్ చేసి అతన్ని తీసుకొచ్చాడో, అతన్ని స్టేట్ బార్డర్స్ ఎట్లా దాటిచ్చాడో, హైదరాబాద్ సేఫ్గా ఎలా తీసుకొచ్చాడో, ఆ తర్వాత 3 రోజుల పాటు ఆ ఓబీ వ్యాన్లోనే, ఆ ఛానల్ ప్రముఖ ఛానల్కి చెందిన ఓబీ వ్యాన్లోనే ఎంత సురక్షితంగా తిరిగాడో అవన్నీ చెప్పమంటే చెప్తా పేర్ని నాని. అందుకని ఇవన్నీ వింటూ ఉంటే ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అని చెప్తుంటారు కదా. అటు చూస్తే అసలు మనకి మాచర్లలో జరిగిన సంఘటనలు, తిరుపతిలో జరిగిన సంఘటనలు, మీకు ఈ విధంగా విశాఖపట్నంలో జరిగిన సంఘటనలు, కాకినాడ సిటీలో జరిగిన సంఘటనలు, తాడిపత్రిలో అయితే అసలు ఒక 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 డిఎస్పి అసలు అతని డ్యూటీ ఎక్కడ ఉంది, అతను అతని పోలీసు బలగాలతో వచ్చేసి తెలుగుదేశం నాయకుల ఇళ్ల మీద పడి దౌర్జన్యం చేస్తే దిక్కు మొక్కు లేదు ఈ రాష్ట్రంలో.
తాడిపత్రి
ఇవన్నీ జరిగి సంవత్సరాలు గడవలేదు. పోలింగ్ జరిగిన తర్వాత జరిగిన సంఘటనలే ఇవన్నీ నేను చెప్తున్నవి.
కేవలం రోజులే.
రోజుల వ్యవధిలో ఇంత దారుణాలు, అన్యాయాలు, ఘోరాలు జరిగితే పేర్ని నానికి నోరు రాలేదే బయటికి. ఇప్పుడు వచ్చి ఒక pinnelli ramakrishna reddyకి ఏదో అన్యాయం జరిగిపోయిందని, అనిల్ కుమార్ యాదవ్కి ఏదో అన్యాయం, ఇన్ని సంవత్సరాల దౌర్జన్యాన్ని సహించి సహించి భరించి భరించి దళితులు తిరుగుబాటు చేస్తే వచ్చిన మార్పు ఇది. ఇది ఇది తెలుసుకొని మాట్లాడాలి తప్ప ఏదో మనం ఏదో ఒక పార్టీకి రిప్రజెంటేటివ్గా ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏదో స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివి అదే ఒక పెద్ద హావభావాలతోటి చదివి అదేదో ప్రజల నుంచి సానుభూతి రావాలి, తెలుగుదేశం గుండాల్ని అణిచివేయటంలో పోలీసులు విఫలమయ్యారు. ఎవరిని నన్ను నవ్వుతున్నారు సతీష్ గారు, పేర్ని నాని చెప్పింది విని ప్రజలందరూ నవ్వుకుంటున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే దళితుల పైన 5 ఏళ్లుగా వైసీపీ నేతలు చేసినటువంటి దమనకాండని ఓర్చుకున్నటువంటి దళితులు తిరుగుబాటు చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు వైసీపీ నేతలు చవి చూస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింస ఇవన్నీ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉండగా ఇప్పుడు వైసీపీ నేతలు మీడియా ముందరకు వచ్చి మొసలి కన్నీరు కార్చడం, అలాగే పేర్ని నాని లాంటి వ్యక్తులు, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడుతున్నటువంటివి చూస్తే మాత్రం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కానీ వాస్తవాలు ఏమిటో ప్రజలందరికీ తెలుసు కాబట్టి వీళ్ళ మాటలు ఎక్కడా కూడా విశ్వసించేటువంటి పరిస్థితులు అయితే మాత్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో లేదు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.